ఆల్రెడీ లైవ్లో అయితే యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చేసారు. మనకి ఇంక ఎపిసోడ్లో ఇవాళ వస్తుంది అనమాట. నిజంగా అంకుల్ నాకైతే భలే నచ్చేసారు. మెయిన్ రీజన్ ఏంటంటే అసలు అంకుల్ ఎలా డీల్ చేస్తారు సిచ్యువేషన్ nikhil అండ్ gautham తో అనుకున్నా. ఎందుకంటే ఆ అమ్మాయి nikhil అంటే ఇష్టం అంటుంది, gautham ఏమో ఆ అమ్మాయిని ఒక 2-3 నామినేషన్స్లో బాగా ఏడిపించాడు, అంటే నామినేషన్స్లో అట్లా మాట్లాడడం అదంతా వెటకారంగా. సో అంకుల్ ఎలా ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేస్తారు అనుకున్నా. నిజంగా అంకుల్ చాలా కూల్, చాలా మెచ్యూర్డ్ వేలో వాళ్ళతో బాగా ఇంటరాక్ట్ అయ్యాడు. ఇంకా వాళ్ళు ఆయన దగ్గర కంఫర్ట్గా ఫీల్ అవ్వకపోతే ఆయనే వాళ్ళకి కంఫర్ట్ ఇచ్చి మాట్లాడండి మాట్లాడండి అని అస్సలు సూపర్ నచ్చింది. ఇంకొకటి అంకుల్ మొత్తం తెలుగే మాట్లాడారు. దానికి కూడా అంకుల్ చెప్తున్నారు నాకు తెలుగు సరిగ్గా రాదు, జాస్తి రాదు, అయినా నేను ట్రై చేస్తాను మాట్లాడడానికి, తప్పులుంటే ఓకే సారీ అని కూడా చెప్పారనమాట. నిజంగా భలే నచ్చింది. ఇంకొకటి ఏంటంటే మా అమ్మాయి ఈ హౌస్లో గేమ్స్ పరంగా ఏదన్నా మిమ్మల్ని అనుంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, క్షమించండి. 2 టైమ్స్ అన్నారు ఈ మాట. నిజంగా అంకుల్ ఎంత స్వీట్ అనిపించింది నాకు. నిజంగా అంకుల్ yashmi బాండింగ్ చాలా అంటే చాలా బాగుంది. అసలు అందరితో హౌస్లో అయితే అందరితో ఎంత బాగా కలిసిపోయారు. నిజంగా అంకుల్ మాత్రం సూపర్ అనిపించింది నాకు. ఓకే, ఇప్పుడు మెయిన్గా ఏం జరిగిందో చెప్దాం. అంకుల్ వచ్చినప్పుడు యష్మి ఫ్రీజ్లో ఉందనమాట. ముందుగానే యష్మికి యాక్చువల్గా రాకెట్స్ వేశారు బిగ్ బాస్ టీమ్ వాళ్ళు, పేపర్ రాకెట్స్ వేశారు. దాని మీద మగలే మగలే అని రాస్తుంది. అంటే ఇంకా యష్మికి ఆబ్వియస్గా అర్థమైపోయింది వాళ్ళ ఫాదర్ వస్తున్నారని. వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు వాళ్ళు ఫ్రీజ్లో ఉన్నారనమాట. నిజంగా ఏడుస్తుంటే ఏడవద్దు ఏడవద్దు అంటే ఇంకా అమ్మాయి నవ్వుకుంటూ హ్యాపీగా ఉంది. తెలుగు బాగా మాట్లాడుతున్నావు నాన్న అంటే నువ్వు కూడా తెలుగు అందరు ఎలా ఉన్నారు అది ఇది అని అడిగిందనమాట. దాని తర్వాత nikhilని ఇంకా pridhviతో మాట్లాడాడు. nikhilని ఏంటి మీరు చాలా సైలెంట్గా ఉన్నారు అని అడుగుతున్నాడు అనమాట. nikhil ఎందుకో చాలా సైలెంట్గా ఉన్నాడు, మేబీ గిల్టీగా ఉన్నాడా, ఎలా రియాక్ట్ అవ్వాలో ఈ సిచ్యువేషన్ ఆక్వర్డ్ సిచ్యువేషన్ అనుకున్నాడు. అంటే వాళ్ళ అమ్మాయి ఆయన్ని లవ్ చేస్తుంది, ఇప్పుడు నేను ఆయనతో ఎలా మాట్లాడాలనుకున్నాడు ఏమో కానీ చాలా ఆక్వర్డ్గా ఉండింది. nikhil మాత్రం పెద్దగా మాట్లాడలేదు, కామ్గా ఉన్నాడు అనమాట. ఇంకా అంకుల్ ఒక్కొక్కరిని gautham అయితే డాక్టర్ gautham గారు అన్నారు. ఇంకా మీరు చాలా బాగా ఆడుతున్నారు, మీరు మీ గేమ్ నాకు భలే నచ్చింది అన్నాడు. మీరు ఒక సైకాలజిస్ట్ లాగా అందరి మైండ్లో ఏముందో రీడ్ చేస్తున్నారు అన్నారు. ఇంకా ఫస్ట్ 1 వీక్ మీరేం పెద్ద కనిపించలేదు, ఆ తర్వాత అంతా బాగా ఆడుతున్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్పాడు. నాకు మీరు బాగా ఇష్టం అని చెప్పాడు. నిజంగా అది భలే అనిపించింది. వేరే వాళ్ళ అంకుల్ ప్లేస్లో ఉంటే gautham అలా చెప్పుండరు డెఫినెట్గా. నిజంగా అంకుల్ మాత్రం సూపర్ కూల్ అనిపించింది. మళ్ళీ nikhilతో కూడా gautham తో కూడా మీరు షోలో చూస్తున్నప్పుడు చాలా మాట్లాడతారు, ఇప్పుడేంటి ఇంత సైలెంట్గా ఉన్నారు, ఎందుకు మాట్లాడట్లేదు అన్నారు. అబ్బా సూపర్ అనిపించింది. ఇంకా టేస్టీ తేజనైతే టేస్టీ తేజ నాకు నీ డ్యాన్స్ అంటే ఇష్టము, ఇంకా నువ్వు బాగా వంటలు చేస్తుంటావు, పులిహోర అవి ఇవి చేస్తుంటావు అది ఇది అని తేజకు కూడా చాలా బాగా ఇచ్చారనమాట ఇన్పుట్స్. తేజకు కూడా అంకుల్ భలే నచ్చేసారు. అంకుల్ వెళ్ళేటప్పుడు యష్మితో పాటు తేజ కూడా ఏడుస్తున్నాడు అనమాట. తేజ చెప్తున్నాడు, ఈ ఏడుపు నేను మా అమ్మ వాళ్ళు రానందుకు కాదు, ఈ ఏడుపు నాకు వాళ్ళని చూస్తే వాళ్ళిద్దరు బాండింగ్ చూస్తే నాకు కూడా ఏడుపు వచ్చేసింది అనేసి అందరూ విష్ణుని కూడా అంకుల్ చాలా ప్రైజ్ చేశాడు, చాలా పొగిడాడు అనమాట. నిజంగా అంకుల్ మాత్రం చాలా పాజిటివ్ వైబ్స్ తీసుకొచ్చారు. ఇప్పటి వరకు వచ్చిన పేరెంట్స్లో నేను నలుగురిని చూసా. ఆ నలుగురిలో అంటే nikhil వాళ్ళ మదర్ వచ్చారు, yashmi ఇంకా రోహిణి వాళ్ళ మదర్ వచ్చారు, ఇంకా నబీల్ వాళ్ళ మదర్ వచ్చారు. వీళ్ళందరిలోకి yashmi వాళ్ళ ఫాదర్ తెచ్చిన పాజిటివ్ వైబ్స్ ఇప్పటి వరకు ఎవరు తేలేదు. సూపర్ అనిపించింది నాకు. నిజంగా అంకుల్ అయితే ఇంక నేను బాగా నచ్చేసారని చెప్పొచ్చు అంకుల్ నాకు మాత్రం.
తర్వాత యష్మికి అయితే చాలా మంచి ఇన్పుట్స్ ఇచ్చారు. అవి ఏంటంటే నువ్వు ఇండివిజువల్గా గేమ్ ఆడు, ఫ్రెండ్స్తో ఆడొద్దు, నువ్వు నామినేషన్స్ డిస్కస్ చేయొద్దు, ఇంకేంటి బయట బ్యాడ్ నేమ్ వస్తుంది, నీ ఇండివిజువల్ గేమ్ నువ్వు ఆడు, నువ్వు ఫ్రెండ్స్తో ఎక్కువ పట్టించుకోవద్దు. ప్రాబబ్లీ pridhvi గురించి ప్రేరణ గురించి చెప్పారేమో అనిపించింది. అలాగే ఎక్కువ వాళ్ళతోనే కదా ఉంటుంది, నువ్వు అందరితో కూడా క్లోజ్గా ఉండని. ఎలా తెలిసిందంటే తర్వాత అమ్మాయి చెప్తుందనమాట ఫ్రెండ్స్ తోటి, nikhilతో pridhviతో, ఇట్లా నన్ను అందరితో కలవమన్నారు, అందరితో కలవమన్నారు కాదు, నామినేషన్స్ గురించి డిస్కస్ చేయొద్దన్నారు, 2 వీక్స్ నుంచి నా గేమ్ అసలు కనిపించట్లేదు అన్నారు, ఇప్పుడు క్లాన్ అదంతా లేదు కదా అందరితో కలువు అని చెప్పారు, కొందరితోనే ఉండొద్దు అని చెప్పారని అమ్మాయి చెప్తుందనమాట. నిజంగా నాకు ఈ పాయింట్లో యష్మి భలే నచ్చింది. వేరే వాళ్ళు అయింటే ఈ పాయింట్స్ అసలు షేర్ చేసుకోరు, ఏ ప్రేరణ వచ్చుంటే అసలు షేర్ చేస్తుండదు, హైడ్ చేసి సీక్రెట్గా పెట్టుకుండేది, వేరే ఏదో చెప్పుండేది. సో ప్రేరణ నీ గేమ్ చాలా బాగుందని చెప్పారు అని చెప్పింది, అలాగే pridhvi గేమ్ బాగుందని చెప్పింది, ఇంకా nikhil నీ గేమ్ చాలా బాగుందని చెప్పింది, అలాగే ఇంకా gautham కూడా నువ్వు బాగా ఆడుతున్నావు అంట, నువ్వు అటు ఇటు తిరిగేది అబ్జర్వ్ చేసేది మా డాడీకి బాగా నచ్చుతుందంట అని చెప్పింది. ఇంకా అలాగే యష్మికి ఏం చెప్పారంటే నువ్వు ఇప్పుడు ఇంత దూరం వచ్చావు, నువ్వు టాప్ 5లో ఉండాలి అని చెప్పారు. ఉంటానంటే ఉంటావు, నువ్వు బాగా ఆడాలి, నువ్వు అసలు 2 వీక్స్ నుంచి నీ గేమే కనిపించట్లేదు అంటే, కాలు బాగాలేదంటే కాలు బాగాలేకపోతే ఏంటి, డాక్టర్లు ఉన్నారు కదా ఇక్కడ ఆడాలి, ఇక్కడ వచ్చింది ఎందుకు ఆడడానికే కదా, డాక్టర్లు కూడా ఉన్నారు కదా అని ఎంకరేజ్ చేస్తారు. నిజంగా అంకుల్ మాత్రం సూపర్ కూల్, చాలా అయితే చాలా positive vibes అనిపించింది నాకు అంకుల్ హౌస్లో వచ్చినప్పుడు. అదే చెప్పాడనమాట. ఆల్రెడీ యష్మి స్టార్ట్ చేసేసింది అంకుల్ చెప్పినవన్నీ, నువ్వు అందరితో కలువనగానే రాత్రి రోహిణి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఒక గంట కూర్చొని మాట్లాడేసి వచ్చేసింది అనమాట. అప్పుడే అంటే అలా ఇన్పుట్స్ ఇచ్చినప్పుడు తీసుకొని చేంజ్ అవ్వడం మంచి గేమర్ స్ట్రాటజీ అనమాట. ఒకవేళ తీసుకోలేదనుకో జనాలు అంటారు ఇన్పుట్స్ ఇచ్చినా కానీ ఈ అమ్మాయి మారలేదనేసి. చూడాలి ఇంకా యష్మి కానీ గేమ్ ప్లాన్ బాగుండి నెక్స్ట్ వీక్ నుంచి కొంచెం బాగా ఆడుతుందేమో అనిపిస్తుంది. ఇలాగే ఆడితే నెక్స్ట్ యష్మి డెఫినెట్గా టాప్ 5కి వెళ్తుంది. అదండి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.